ఇప్పుడు Dmartలో మీకు చూపించే ఒక్కొక్క ఐటెము చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూసేయండి. Dmartలో ప్రజెంట్ సమ్మర్ కాబట్టి ఫ్యాన్ మేళ అయితే నడుస్తుంది. ఇంకా ఈ ఫ్యాన్స్ ఎలక్ట్రికల్ ఫ్యాన్స్ అనమాట, చాలా క్యూట్గా ఉన్నాయి. అలాగే మనం ఎక్కడైనా కూడా తీసుకెళ్ళడానికి కంఫర్ట్గా కూడా ఉన్నాయి, వెయిట్లెస్, చాలా బాగున్నాయి ఫ్యాన్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము కూడా ఒకటి తీసుకుందాం అనేసి ఇక్కడ చూస్తున్నాము. అలాగే ఇక్కడ చెల్లైతే ఇయర్ ఫోన్స్ చూస్తుంది విత్ వైర్తో ఉండేటివి. అయితే ఇవి యూజ్ అవుతాయో లేదో తెలియదు, సో జస్ట్ చూసి అలా పక్కన పెట్టేసాము. ఇంకా ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఐటెంని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కాపర్ కోటెడ్, ఇవి వచ్చేసి గోల్డ్ కోటెడ్ స్పూన్స్. ఇంకా రెగ్యులర్గా యూస్ చేస్తే మరి వీటి కలర్ ఏమైనా చేంజ్ అవుతుందో లేదో తెలియదు, కానీ చూడటానికి అయితే మంచిగా ఉన్నాయి. ఇప్పటి వరకు నేనైతే ఎక్కడ ఎటువంటి స్పూన్స్ని అయితే చూడలేదు, ఎన్నిసార్లు Dmart వచ్చినా కూడా చూడలేదు. ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. సో స్పూన్సే కాదండి, ఇక్కడ గ్లాసెస్ కూడా. ఈ గ్లాసెస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అలాగే సిల్వర్ కోటెడ్, గోల్డ్ కోటెడ్, లోపల వచ్చేసి స్టీల్లో ఉంది, బయట వచ్చేసి గోల్డ్ కోటెడ్లో ఉంది. గ్లాసెస్ చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అలాగే ఓన్లీ గ్లాసెసే కాదండి, ప్లేట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇంకా బౌల్స్ కూడా ఉన్నాయన్నమాట, గోల్డ్ కలర్వి. అలాగే ఇంకా సిల్వర్వి కూడా ఉండి ఉండొచ్చు, నాకు తెలిసి స్టాక్ అయిపోయిందేమో మేబీ. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటివి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ ఇటువంటి ఐటమ్స్ మీరు Dmartలో కానీ చూసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ప్లేట్స్ అని కూడా చెప్పాను కదా, చూడండి చాలా క్యూట్గా ఉన్నాయి. టిఫిన్ ప్లేట్స్ టైప్లో ఉన్నాయి, టిఫిన్ ఆర్ స్నాక్స్ ప్లేట్స్ అనుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ గోల్డ్ కోటెడ్ ప్లేట్స్ మాత్రానికి ఇక్కడ నేను చూసాను అనమాట. అంటే స్టాక్ ఆల్రెడీ అయిపోయింది, మరి వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తూ ఉంటారు కదా, ఓకేనా. ఇంకా ఈ సెక్షన్లో అయితే నేను చూస్తున్న ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ అయితే ఇంకా ఇవే. నెక్స్ట్ కుక్కర్స్ అండి. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఈ కుక్కర్స్ వైపు ఒక లుక్ వేసే వెళ్తాము. కుక్కర్స్, ప్యాన్స్ ఇంత క్యూట్ క్యూట్గా ఉంటే ఖచ్చితంగా చూడాలనిపిస్తుంది కదా. మేమైతే పర్చేస్ చేయం, కానీ జస్ట్ ఒక లుక్ అయితే వేస్తాము. నెక్స్ట్ ఇవన్నీ చూస్తుంటే నాకు ఇక్కడ ఈ సెక్షన్లో వెరైటీగా ఈ బాక్స్ ఒకటి కనిపించింది. ఈ బాక్స్ చూడగానే ఓల్డ్ మూవీస్లో మనకి ఖజానా బాక్స్ ఒకటి ఉంటుంది కదా, సేమ్ ఆ ఫీల్ అయితే వచ్చింది. కాకపోతే చిన్నగా ఉంది. ఇందులో మనం సిల్వర్ జ్యువెల్స్ కానీ లేకపోతే గోల్డ్ జ్యువెల్స్ కానీ ఏమైనా కూడా దాచుకోవచ్చు. ఫ్రెండ్స్కి ఆర్ ఎల్స్ రిలేటివ్స్కి కూడా మనం ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట ప్యాక్ చేసి. నాకు ఆ ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయి, కానీ వెయిట్లెస్ అనుకున్నాను నేను ఫస్ట్ చూడగానే. కానీ ఈ కింద వచ్చిందంతా స్టోను, పైన వచ్చేసి ప్లాస్టిక్ ప్లాంట్ లాగానే డెకరేట్ చేశారు కదా, చాలా వెయిట్ ఉందన్నమాట ఇవి. టేబుల్స్ మీద, ఆఫీసెస్లో, స్కూల్స్లో అలాగ మనం ఇవి పెట్టుకొని డెకార్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఐటెం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. సో అందుకని ఇది కూడా వీడియో తీసాను చూడండి. ఇది చాలా వెయిట్ ఉంది, మొత్తం అంతా ప్లాస్టిక్ కాదు, పైన పెట్టిన మూత ఒక్కటి ప్లాస్టిక్, కింద బౌల్ వచ్చేసి మనకి గ్లాస్ వచ్చింది. సో అందుకని చాలా కొత్తగా అనిపించింది ఈ ప్రోడక్ట్ కూడా. డీమార్ట్లో ఏవైనా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ చూసినప్పుడు అన్నీ కొనాలి అనిపిస్తుంది. ఇవి మనకి యూజ్ అవుతాయా అవ్వవా అనే టాపిక్ పక్కన పెడితే ఇంకా వెంటనే తీసేసుకోవాలి, చాలా క్యూట్ ఉంది అని అయితే అనిపిస్తుంది. అలాంటి ఐటమ్స్ నేను చాలా కొని అవి ఏం చేయాలో ఎలా యూజ్ చేయాలో తెలియక పక్కన పెట్టేసినవి కిచెన్లో చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ ప్లేట్ కూడా ఇంకా చెల్లి చూపించిందనమాట. మన నివికైతే చాలా బాగుంటుంది అక్క, కొంచెం పెద్దయిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది అనేసి ఎందుకు ఇప్పుడే తీసుకుందాం అన్నాను. కానీ దీని కాస్ట్ అయితే అంత రీజనబుల్గా అనిపించలేదు. సో అందుకని పక్కన పెట్టేశాను. చూద్దాం ఇలాంటి ప్లేట్ ఇంకేమైనా దొరికితే రీజనబుల్ ప్రైస్కి మనం ఖచ్చితంగా తీసుకుందాం అనేసి అన్నాను నేను. అందుకని ఇక్కడ చెల్లైతే చూస్తుంది. ఈలోపు నేనైతే ఈ సెక్షన్ మొత్తం కూడా ఒక క్లిప్పింగ్ అయితే మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నాన్న వచ్చేసి కప్స్ చూస్తున్నాడు నివి కోసం అన్నమాట. ఇక్కడ ఇవి చూసారు కదా, ఇవన్నీ తీసుకోవాలనిపించింది నివికి. కానీ తన ఏజ్ అయితే ఇంకా 1 ఇయర్ కూడా రాలేదు కదా, ఇవన్నీ తనకి యూజ్ అవ్వవనేసి నేనైతే కామ్గా ఉన్నాను. నెక్స్ట్ ఈ బాక్సెస్ ఒకటి కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించాయండి, చూడటానికి మనకి జాడీలాగా అనిపించాయి. సో ఇది సమ్మర్ కదా, అందుకని ఇవి పెట్టారేమో అనుకుంటున్నాను. అందరూ పచ్చళ్ళు పట్టుకుంటూ ఉంటారు కదా, అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం ఇలాంటి బాక్సెస్లో పెట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది, చూడటానికి కూడా మంచి లుకింగ్ ఉంటుంది అనేసి అనుకున్నాను నేనైతే. మీలో ఎంతమందికి డీమార్ట్ షాపింగ్కి వచ్చి ఏవి కొన్నా కొనకపోయినా ఒక్క వాటర్ బాటిల్ అయినా కొనుక్కొని వెళ్ళి ఉండుంటారో కామెంట్ చేయండి. ఎప్పుడు డీమార్ట్కి వచ్చినా ఏం కొన్నా కొనకపోయినా సరదాగా చూడటానికి వచ్చినా కూడా అట్లీస్ట్ 1 వాటర్ బాటిల్ అయినా కొనుక్కొని ఇంటికి వెళ్తాం మేము. సో ఇప్పుడైతే బాటిల్ సెక్షన్కి అయితే వచ్చేసాము. నివికి ఆల్రెడీ మొన్న తీసుకున్నాము ఒక బాటిల్. సో ఇంకా ఇది వద్దులే అనేసి చూసి జస్ట్ అలా పక్కన పెట్టేశాను. అయితే ఫీడింగ్ బాటిల్ని క్లీనింగ్ చేయడానికి ఇక్కడ నేను చాలాసార్లు వచ్చాను, కానీ ఎప్పుడు చాలాసార్లు నేను సర్చ్ చేశాను, నాకు కనిపించలేదు. కానీ ఈసారి అయితే కనిపించింది. సిలికాన్ అనమాట, చాలా బాగుంది చూడటానికి. మరి దీని ప్రైస్ వచ్చేసి 90 రూపీస్ ఉంది ఇక్కడ. మరి డీమార్ట్ ఆఫర్ ఎంత ఉందో ఏమో తెలియదు, కానీ నేనైతే ఒకటి తీసుకున్నాను. ఫీడింగ్ బాటిల్ క్లీన్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సిలికాన్ అయితే కనుక మనకి తొందరగా బాటిల్లోకి వెళ్ళి అన్ని మూలలు కూడా క్లీన్ చేయడానికి బాగుంటుంది కదా అనేసి నాకు ఈ ప్రోడక్ట్ అయితే బాగా నచ్చింది. నేను చాలాసార్లు చూశాను, నాకైతే కనిపించలేదు, ఈసారి మాత్రానికి కనిపించింది. సో నేనైతే కలర్స్ అయితే 3 ఉన్నాయి available, pink, green and blue. నేనైతే గ్రీన్ సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను.
ఇక్కడ చూసారు కదా! ఈ ప్లేట్ అయితే నివికి నేను తీసేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ప్రైస్ కూడా రీజనబుల్‌గా ఉంది. ఇందాక చూసిందయితే 300 అబోవ్ ఆ ప్లేటు. బార్బీ గర్ల్ ప్లేటు. అంత అనిపించలేదు నాకు. ఎందుకంటే తను ఇంకా తినే పిల్ల అయితే కాదు కదా! మనం తినిపించే స్టేజ్‌లోనే ఉంది. సో, ఇదైతే బావుంది. పైగా ఎలిఫెంట్స్ వచ్చాయి. మా నివికి ఎలిఫెంట్స్ అంటే చాలా ఇష్టము చిన్నప్పటి నుంచి. ఎలిఫెంట్ బొమ్మలు చూపిస్తే చాలా ఎంజాయ్ చేస్తది తను. సో, ఈ ప్లేట్ అనేది మా నివికి పర్ఫెక్ట్‌గా సరిపోతుంది అనుకున్నాను. ఇక ఇక్కడ చెల్లైతే ఆ బాటిల్ సెలెక్ట్ చేసుకుంది. ఇంకా ఇక్కడ ఈ గ్లాసెస్ దేనికి యూజ్ చేస్తారో తెలీదు కానీ చాలా బావుందనమాట. ఈ ప్రింట్ ఇలాగా రావడము గ్లాసెస్ మీద చాలా క్యూట్‌గా ఉన్నాయని చెప్పేసి నేనైతే షూట్ చేశాను. తర్వాత ఇక్కడ మనకి చిన్ని చిన్ని కప్స్ అండి. ఇవి చాలా క్యూట్‌గా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే తీసుకోవాలనిపించింది. కానీ వీటి వల్ల యూజ్ ఏమి ఉండదు కదా అనేసి నేనైతే తీసుకోలేదు. ఈచ్ వన్ 25 రూపీస్ పడింది. చూడండి, ఈ కప్సే నేను చెప్పాను కదా! మనకంత యూజ్ ఉండదులే అనేసి నేనైతే తీసుకోలేదు. ఇలాంటివి చాలా తీసుకొని ఇంట్లో వాడకుండా చాలా ఉన్నాయి. అందుకని ఈసారి తీసుకోవాలనుకోలేదు. ఈ కప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. గ్లాస్ ఐటమ్స్ ఏమన్నా కూడా బాగా నచ్చుతాయి కదా మనందరికీ. మాకైతే చాలా బాగా నచ్చుతాయి. వెంటనే తీసేసుకోవాలనిపించింది.
ఇక నెక్స్ట్ టాయ్స్ అనమాట. నివికి ఏదో ఒక టాయ్ తీసుకుందాం అని అయితే ఇక్కడికి వచ్చాము. ఈ టాయ్స్ చూడగానే చిన్నప్పుడు మనం ఒక మూవీ చూసాము, అందరం గుర్తే ఉండుంటుంది మీకు, అమ్మో బొమ్మ అనేసి. ఆ బొమ్మ సినిమా చూసి నాకైతే ఫీవర్ కూడా వచ్చేసింది. అందులో ఆ బొమ్మే దయ్యం కదా! సో ఈ టాయ్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి. సో అందుకే ఏది కొనబుద్ధి కాలేదు. ఇక పైన మా చెల్లి అయితే ఒక టాయ్ని చూసింది, ఎలిఫెంట్ టాయ్ అనమాట. బాగుంది కానీ చాలా స్మాల్గా ఉంది. పైగా 399 రూపీస్ ఉంది. అంత అనిపించలేదు. సరే ఈసారి వచ్చినప్పుడు చూద్దాం అనేసి మేమేం తీసుకోలేదు నివికి. ఇక్కడ జైలోఫోన్స్ అండ్ ఆల్ఫాబెట్స్, చాలా మంచి ప్లేయింగ్ గేమ్స్, కార్డ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మా పాప ఇంకా ఈ వీటితో ఆడుకునే అంత ఏజ్ ఇంకా రాలేదని మేమేం తీసుకోలేదు. చూసారు కదా, డీమార్ట్లో అయితే ఇటువంటి ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీక్లీ వీక్లీ చాలా ఐటమ్స్ అయితే మనకి కొత్త కొత్త ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి కదా. రెగ్యులర్గా డీమార్ట్లో షాపింగ్కి వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఈ ప్రొడక్ట్స్ మీ అందరికీ కూడా నచ్చినట్లయితే కంపల్సరీగా వెళ్ళి కొనుక్కోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చితే గనక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.